Baloch liberation army చాలా కాలంగా పాకిస్తాన్ వెంటాడుతుంది. ఇదే ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న ఇస్లామాబాద్ను వరుస దాడులతో ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అందుకు కారణం బలూచిస్తాన్లో పాక్, చైనా, ఐసిస్ కలిసి చేసిన విధ్వంసమే. తాజాగా మరోసారి బలూచ్ లిబరేషన్ రెచ్చిపోయింది. ఆపరేషన్ హీరోఫ్ పేరుతో పాకిస్తాన్ ఆర్మీ లక్ష్యంగా విరుచుకుపడింది. వరుస దాడుల్లో వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మరణించిన వారంతా పాకిస్తాన్ సైనిక సిబ్బంది అని బిఎల్ఏ ప్రకటించింది. ఇదే సమయంలో బలూచిస్తాన్ నుంచి వెళ్లిపోవాలని చైనాకు వార్నింగ్ ఇచ్చింది. దీంతో పాకిస్తాన్, బలూచ్ లిబరేషన్ ఆర్మీ మధ్య యుద్ధం పీక్స్కు చేరుకుంటుంది. ఈ మొత్తం వ్యవహారం మరో బంగ్లాదేశ్ వారిగా మారబోతుందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకు పాకిస్తాన్ లక్ష్యంగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ యాక్షన్ ఏంటి? బంగ్లాదేశ్ టూ పాయింట్ ఓగా బలూచిస్తాన్ ఎలా మారబోతుంది? Watch this.
పాకిస్తాన్ BLA మధ్య యుద్ధానికి రంగం సిద్ధమైందా? బంగ్లాదేశ్ విషయంలో చేసిన తప్పే పాక్ మళ్లీ చేస్తోందా? బలూచిస్తాన్ మరో బంగ్లాదేశ్గా మారేందుకు సిద్ధమైందా? నేను హిందువులను ఇంటింటికి వెళ్లి వేటాడటం చూశాను. ఎదురు తిరిగిన వారిపై బుల్లెట్ల వర్షం కురవడం చూశాను. కర్ఫ్యూల ముసుగులో అమాయకుల అణిచివేతల్ని చూశాను. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి ముందు బంగ్లాదేశ్లో ఇస్లామాబాద్ అరాచకాల గురించి, మానవ హక్కుల ఉల్లంఘనల గురించి ఆ దేశ జర్నలిస్ట్ ఆంథనీ చెప్పిన మాటలు ఇవి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మారణ హోమం పేరిట బంగ్లాదేశ్లో పాకిస్తాన్ అరాచకాలు వివరించారు. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ ఎందుకు వేరుపడాల్సి వచ్చిందో, నాటి ఉద్యమాలకు కారణం ఏంటో వివరించే ప్రయత్నం చేశారు. బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి వేరుపడిన తర్వాత కూడా ఆ దేశంలో మార్పు రాలేదు. ఇస్లామాబాద్ కు అత్యంత కీలకమైన బలూచిస్తాన్లను ఆ కుట్రలే చేస్తోంది. అందుకే ఆ ప్రాంతం ఏదో ఒక రోజు మరో బంగ్లాదేశ్ గా మారడం ఖాయంగా కనిపిస్తోంది. అందుకు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలే ఉదాహరణ. ఆపరేషన్ హీరోస్ బలూచిస్తాన్ ప్రాంతంలో జరిగిన మారణ హోమానికి బిఎల్ఏ పెట్టిన పేరు ఇదే. ఆగస్టు ఇరవై ఐదున ప్రారంభమైన ఈ ఆపరేషన్ విజయవంతంగా పూర్తయినట్టు ప్రకటించింది. బలూచిస్తాన్ ప్రావిన్స్లోని పలు ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్లు, రైల్వే ట్రాకులు, వాహనాలపై కాల్పులకు పాల్పడి వంద మందికి పైగా మరణాలకు కారణమయ్యారు. ఇందుకు తమదే బాధ్యత అని ప్రకటించుకున్నారు. మొత్తం నాలుగు వేర్వేరు ప్రాంతాల్లో ఆదివారం రాత్రి, సోమవారం తెల్లవారుజామున కాల్పులు జరిపారు. ఈ ఘటనలో మొత్తం నూట ముప్పై మంది మృతి చెందినట్టు తెలుస్తోంది. మొదటి ఘటన ముసాఖేల్ జిల్లాలోని రారాష్ట్రంలో ఆదివారం రాత్రి చోటు చేసుకుంది. ఇక్కడ పంజాబ్ నుంచి వస్తున్న బస్సులను పది మంది సాయుధులు ఆపి అందులోని ప్రయాణికులను కిందకి దింపి వారి గుర్తింపు పత్రాలు తనిఖీ చేసి ఇరవై మందిని కాల్చి చంపారు. మరో ఘటనలో కలత్ ప్రాంతంలో ఐదుగురు పౌరులు సహా ఆరుగురు భద్రతా సిబ్బందిని తిరుగుబాటుదారులు కాల్చి చంపారు. బలూచిస్తాన్ గిరిజన నాయకుడు నవాబ్ అక్బర్ ఖాన్ బుగ్తీ వర్ధంతి సందర్భంగా ఈ దాడులు జరగడం గమనార్హం. బొలాన్ జిల్లా కోల్పూర్లో జరిగిన దాడిలో నలుగురు భద్రతా సిబ్బంది మరణించారు. ఈ మారణకాండలో మరణించిన వారు పాకిస్తాన్ సైనిక సిబ్బంది అని బలూచి లిబరేషన్ ఆర్మీ ప్రకటిస్తే అమాయక పౌరులుగా పాకిస్తాన్ చెబుతోంది. ఇదే సమయంలో బిఎల్ఏ పాకిస్తాన్తో పాటు చైనాకు కూడా వార్నింగ్ ఇచ్చింది.
The motive of our attack was very clear. It was a simple and clear message to China and Pakistan to withdraw immediately from Balochistan. This warning to China and Pakistan was also given by our leader, General Aslam Baloch, but China failed to pay heed.
We once again make it clear that Gwadar and the rest of Balochistan belong to Baloch. It's our duty to protect our land and sea.
Baloch liberation army Pak తో పాటు చైనాను ఎందుకు హెచ్చరించింది? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ఒక్కసారి హిస్టరీలోకి వెళ్ళాలి. పాకిస్తాన్ ఏర్పాటు తర్వాత స్వతంత్రంగా ఉన్న బలూచిస్తాన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తనలో కలుపుకుంది. అప్పటి నుంచి అక్కడి బలూచి ప్రజలు బలూచి లిబరేషన్ ఫ్రంట్ పేరుతో పాక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. బలూచిస్తాన్ ప్రాంతంలో తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడింది పాకిస్తాన్ ప్రభుత్వం. తమకు ఎదురు తిరిగిన వాళ్లను ఆచూకీ లేకుండా చేసింది. ఏ ప్రాంతమైనా అణచివేతల్ని కొంతవరకే భరించగలుగుతుంది. ఆ తర్వాత తిరుగుబాటు మొదలవుతుంది. ఆ రోజు బంగ్లాదేశ్ లో జరిగింది కూడా అదే. ఇప్పుడు బలూచిస్తాన్లోనూ అదే జరుగుతోంది. ఎప్పుడైతే పాకిస్తాన్ అణచివేతలు తీవ్రమయ్యాయో బలూచి లిబరేషన్ ఆర్మీ పేరుతో ప్రజలు ఎదురు తిరగడం మొదలుపెట్టారు. ఇంతవరకు అంత క్లియర్. కానీ చైనాను ఎందుకు టార్గెట్ చేసినట్టు? ఈ group China Pakistan economic corridor ప్రాజెక్టులను వ్యతిరేకిస్తోంది. ముఖ్యంగా చైనా పెట్టుబడుల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. బలూచిస్తాన్లోని గ్యాస్, ఖనిజ వనరుల్ని చైనా, పాక్ దోపిడీ చేస్తున్నాయని ఆరోపిస్తోంది. చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో భాగంగా ఇక్కడ గ్వాదర్ పోర్ట్, ఇతర ప్రాజెక్టుల అభివృద్ధిలో చైనా పాలుపంచుకున్న నేపథ్యంలో ఆ ప్రాజెక్టులే లక్ష్యంగా దాడులు చేస్తోంది. నిజానికి బలూచిస్తాన్లో పరిస్థితులు చాలా వేగంగా మారుతున్నాయి. అక్కడ బలూచి లిబరేషన్ ఆర్మీతో పాటు బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ పేరుతో మరో గ్రూప్ కూడా ఉంది. ఆ రెండు గ్రూపులు ఏకమయ్యేందుకు ప్రయత్నిస్తున్నాయి. వాటి మధ్య గత నవంబర్లోనే ఏకాభిప్రాయం కుదిరింది. ఎవరు నాయకత్వం వహించాలన్న దానిపైన ఇంకా నిర్ణయానికి రాలేదు. ప్రస్తుతం Baloch Liberation Front, Baloch Liberation Army, Baloch Republican Guard, Baloch Liberation Tigers, Baloch Nationalist Army, United Baloch Army అనే అతివాద సంస్థలు బలూచ్లో క్రియాశీలకంగా పనిచేస్తున్నాయి. వీటిలో Baloch Liberation Front, Baloch Liberation Army, Baloch Republican Guard సంస్థలు బ్రాస్ అనే పేరుతో ఒక ఉమ్మడి సంస్థగా పనిచేస్తున్నాయి. ఈ సంస్థల ఉమ్మడి లక్ష్యం ఒకటే, భారీ దాడులతో పాక్కు పెద్ద ఎత్తున నష్టం చేయడమే లక్ష్యం. మరోవైపు ఆత్మాహుతి దాడులు చేసేవారికి బలూచి క్యాపిటల్ గా మారింది. ఈ ప్రాంతంలో యువతి యువకుల్లో చాలా మంది మజీద్ బ్రిగేడ్ లో భాగమవుతున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. అదే సమయంలో Baloch Liberation Army commander Bashir Zaib సైతం పాకిస్తాన్ కు వార్నింగ్ ఇచ్చారు. బలూచిస్తాన్ కు పూర్తి స్వాతంత్ర్యం వచ్చే వరకు ఆత్మాహుతి దాడులు కొనసాగుతాయని ఆయన హెచ్చరించారు. ప్రస్తుతం పాకిస్తాన్ ముందున్న అతి పెద్ద సవాల్ బలూచిస్తాన్ వేర్పాటువాదుల ఐక్యతే. ఎందుకంటే ఈ వేర్పాటువాద గ్రూపులు ఒక్కటైతే పాకిస్తాన్ నామరూపాలు లేకుండా పోవడం ఖాయం. విడివిడిగా ఆత్మాహుతి దాడులు చేస్తుంటేనే పాకిస్తాన్ అతలకుతలమవుతోంది. అలాంటిది అందరూ ఒక్కచోట చేరి స్కెచ్ వేస్తే పాకిస్తాన్లో జరిగే రక్తపాతం ఎవరి ఊహకు అందదు. ఇప్పటికే టీటీపీ రూపంలో పాకిస్తాన్ తీవ్ర దాడులు ఎదుర్కొంటోంది. ఆ సంస్థ కూడా ఎన్నో గ్రూపుల విలీనంతో ఏర్పాటైంది. తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అధికారికంగా డిసెంబర్ రెండు వేల ఏడులో ఏర్పడింది.
అంతకుముందు అనేక తాలిబాన్ గ్రూపులు స్వాత్, దక్షిణ వజీరిస్తాన్, మహమండ్, బజౌర్, ఔరాగ్జాయ్, దర్రా ఆడమ్ ఖేల్, ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రాంతాల్లో క్రియాశీలంగా ఉండేవి. ఇవన్నీ తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ పేరుతో ఒక గ్రూపుగా ఏర్పడి పనిచేయడానికి అంగీకరించాయి. టీటీపీ ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున ఆత్మాహుతి దాడులతో పాటు దేశంలో అనేక చోట్ల దాడులు జరిగాయి. ఇప్పుడు బలూచిస్తాన్ వేర్పాటువాద గ్రూపులు కూడా ఒక్క గొడుగు కిందకు చేరితే రిజల్ట్ దారుణంగా ఉంటుంది. ఈ మొత్తం ఎపిసోడ్లో పాకిస్తాన్ అణచివేతలతో ఎదురు తిరిగి బంగ్లాదేశ్ ఎలా అయితే దేశంగా ఏర్పడిందో ఇప్పుడు బలూచిస్తాన్ కూడా అలాగే చేయబోతున్నట్టు కనిపిస్తోంది. అప్పట్లో బంగ్లాదేశ్ కు ఇందిరాగాంధీ సర్కార్ అండగా నిలిచింది. సగం దేశాన్ని విడదీసి బంగ్లాదేశ్ ను ఏర్పాటు చేసి పాకిస్తాన్ సావు దెబ్బ కొట్టింది. ఇప్పుడు మోడీ సర్కార్ కూడా బలూచిస్తాన్ విషయంలో అదే వ్యూహాన్ని అమలు చేస్తే ఇస్లామాబాద్ స్టోరీ క్లైమాక్స్ కు చేరినట్టే. బలూచిస్తాన్ కనుక ప్రత్యేక దేశంగా విడిపోతే పాకిస్తాన్ లో చైనా పెట్టుబడులు ఉండవు. పాకిస్తాన్ కు చైనా సపోర్ట్ కూడా పోతే ఆక్సిజన్ ఆగిపోయినట్టే.